మనల్ని ముంచాలన్నా కూడా మిరపతోటే, బయటికి తేల్చాలన్నా మిరపతోటే. ఒక పది లక్షల అప్పున్నోడిని బయటికి కూడా తీసుకొస్తుంది, అసలు అప్పు లేనివాడిని కూడా పది లక్షలు అప్పు చేయిస్తుంది ఈ మిరప తోట. సో కాబట్టి పరిగణలో ఉంచుకొని ఈ యొక్క సాగులోకైతే రావాలని నేనైతే ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు తెలుపుతున్నాను. కాబట్టి సీడ్ ఎంపిక అనేది జాగ్రత్తగా తీసుకోవాలని. సీడ్ ఒకటి ఎంచుకున్నంత మాత్రాన మళ్ళీ పంటేమీ పండిపోదు. ఒక అద్భుతమైనటువంటి సీడు డెబ్బై కింటా ఒక ముప్పై క్వింటాల్ నలభై క్వింటాల్ పండించినటువంటి రైతును చూసి ఆయన పెట్టిన సీడ్ని నువ్వు పెట్టుకుంటే నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్త సరిగా తీసుకోలేకపోయావు అనుకోండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు దాంట్లో దిగుబడి పొందలేరు. ఆయన నలభై క్వింటాలు పొందిండు, మంచి సీడు, మంచి యాజమాన్యం పాటించిండు. సో సీడ్తో పాటు మనకు తగినంతగా జాగ్రత్తలు తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రేట్లు కూడా సరిగా లేవు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి. పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలకు తీసుకుంటున్నారు. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మన రైతు మహాసోదరులకు, మనల్ని ఫాలో అవుతున్నటువంటి రైతు మహాసోదరులకు, అదేవిధంగా చూస్తున్నటువంటి వీవర్స్ మహాసోదరులందరికీ కూడాను పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలండి. సో ఈ పండుగ ప్రతి ఇంటా కూడా సంతోషాన్ని నింపాలని కోరుకుంటూ మనమైతే ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్దాము. సో వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి అండి. సో ఈ వీడియోలో మీకు ఒక మంచి మ్యాటర్ అయితే దొరుకుతుంది. సో కాబట్టి వీలైనంత వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి సపోర్ట్ ఒకే ఒక సపోర్ట్, ఒక లైక్ ఇచ్చుకోవడం. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. సో ఇప్పటి వరకు మనము మన యొక్క రెండు తోటల్లో మనము తీసుకున్నటువంటి జాగ్రత్తల గురించి క్లియర్ కట్గా మీకు తెలపడం అయితే జరిగింది. సో పెద్ద తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను, ఈ తోటలో ఎలాంటి జాగ్రత్తలు, ఏదైతే ఇప్పుడు నేను నిలబడినటువంటి తోట ఏదైతే ఉందో ఇది సెకండ్ బిట్ అండి. సో మంచి కాపు సెట్టింగ్ ఉంది. ఇప్పుడు కొంచెం లేతగా వేసుకోవడం జరిగింది, దానికంటే ఒక ఇరవై రోజులు వెనకేసుకోవడం జరిగింది, ఇరవై ఇరవై ఐదు రోజులు వెనకేసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మంచి కాపు సెట్టింగ్ మీద ఉంది ఈ తోట. సో సో దాంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను, దీంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను అంశం గురించి క్లియర్ కట్గా మీతోటైతే షేర్ అయితే చేసుకుంటున్నాను అయితే అనుకుంటున్నాను. సో క్లియర్ కట్గా మీతోటి షేర్ చేసుకుంటున్నాను అంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో కింద కామెంట్ చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని అయితే ఖచ్చితంగా తెలపగలరని కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మనము ప్రతి ఒక్క స్ప్రేయింగ్ కూడా చాలా క్లియర్ కట్ కాంబినేషన్ తోటి దేంట్లోకి ఏం కలపాలన్నది ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మంచి కాంబినేషన్స్ అయితే అందించడం జరిగింది. సో మనం అందించినటువంటి స్ప్రేయింగ్లో విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా అయితే చాలా అద్భుతాన్ని క్రియేట్ చేసింది ఇప్పటి వరకు. సో మనము నిన్న చేసినటువంటి స్ప్రేయింగ్, ఈరోజు నేను వీడియో తీస్తుంది పదమూడో తారీఖు, నిన్న పన్నెండో తారీఖు మనం ఆల్రెడీ కూడా మన యొక్క పెద్ద తోట పైన మనము విశ్వా త్రీజీ ప్లస్ షైన్వా అయితే స్ప్రే చేయడం జరిగింది. దానికంటే ముందు విశ్వా త్రీజీ ప్లస్ షెఫినా కూడా స్ప్రే చేయడం జరిగింది. సో విశ్వా త్రీజీ అనేది చాలా అద్భుతమైనటువంటి స్ప్రేయింగ్ అంటే ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోవచ్చు. సో ఈ విషయం పక్కన పెడితే ఇప్పటి వరకు తోటలైతే ఈ యొక్క పండుగ సిచ్యువేషన్కి ప్రతి ఒక్క రైతుల యొక్క తోటలు మంచి కాపు పడి ఆల్రెడీ కూడా తెంపడానికి సిద్ధంగా ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. ఏదైతే వెనకబడిన వెనకేసుకున్న తోటలు ఇప్పుడు ఈ స్టేజ్కి ఉన్నటువంటి తోటలు అయితే ఇప్పుడు కాపు దశకు ఉన్నాయి. సో మ్యాక్సిమం వచ్చేసి సంక్రాంతి వరకు వచ్చేసరికి చాలా మంది రైతులు ఏమనుకుంటారు, సంక్రాంతి వచ్చేసి ఇంకా స్ప్రేయింగ్స్ అనేసి ఆపేసుకుందాం అన్న ఉద్దేశంతో ఉంటారు. సో తోటలు క్లీన్గా ఉన్న వాళ్ళైతే ఇంకొక పదిహేను ఇరవై రోజులు హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు మీకు తోట కనబడుతుందా? ఇలా క్లీన్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంకొక పదిహేను ఇరవై రోజులు అంటే జాన జనవరి ఎండ్ అయి ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు కూడా మీరు దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏది తోట ఈ విధంగా క్లీనప్గా ఉంది అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. సో లేదు తోట చాలా వరకు పాడైపోయింది అనుకుంటే మాత్రం మీరు ఒక్కసారి విశ్వా త్రీజీ ప్లస్ షైన్వా కాంబినేషన్ కొట్టి చూడండి. మీ తోట ఎంతటి క్లీ మా క్లిష్టమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయినా మాడిపోయినప్పటికి కూడా ఒక్కసారి మీరు విశ్వా త్రీ షైన్వా కాంబినేషన్ కొట్టండి. దాని తర్వాత స్ప్రే చేయాలా వద్దా అన్న అంశం మీకే వదిలిపెడతాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు దాని తర్వాత స్ప్రేలు చేసుకుంటారు. సో అంత మాడిపోయిన తోటను కూడా క్లీనప్గా తీసుకొచ్చేటువంటి సత్తా దానికైతే ఉంది. అదొకసారి చేసేసుకోండి. లేదు ఏది పాడైపోయినటువంటి తోటలు ఇప్పటికి మొత్తానికి కూడా మాడిపోయి కొసలు మొత్తం మాడిపోయి ఉన్నటువంటి తోటలకైతే హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి ఆ స్ప్రేయింగ్ చేసి దాని తర్వాత దాన్ని విడిచిపెట్టాలా ఉంచాలా అన్న అంశం మీరు మీరు పరిగణలో ఉంచుకోండి. సో చాలా పాడైపోయిన వాళ్ళు ఒక దగ్గర దగ్గర ఒక నాలుగైదు స్ప్రేయింగ్లు చేసుకుంటారు. సో తోట బాగా మాడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక నాలుగైదు స్ప్రేలు అయితే చేసుకోండి. సో మంచి కాపు అయితే ఇప్పుడు నిలబెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు నిలబడేటువంటి అవకాశం ఉంది అంటే సంక్రాంతి తర్వాత కొంచెం ఎండ తీవ్రత అనేది పెరిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు. సో ఈ ఎండ తీవ్రత పెరిగిన తర్వాత నల్లి ఉధృతి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ సమయంలో మీరు ఇప్పుడు గనక తోటని వదిలిపెట్టుకున్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. ఇప్పటి వరకు తోటని మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఇంకొక నాలుగు రోజులు మీరు ఒక నాలుగు పది ఒక ఐదు పది రోజులు మీరు ఇంకా తోట నిలబెట్టుకుంటే ఆ తర్వాత నల్లి ప్రభావం అనేది చాలా తక్కువ ఉంటుంది. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక రెండు మూడు స్ప్రేలు కొంచెం గ్యాప్ ఇచ్చుకోండి. అంటే ఈ యొక్క ఐదు ఆరు రోజులు ఏడు రోజుల గ్యాప్లో స్ప్రే చేసుకుంటూ ఉండండి. మీకు తోట నిలబడితే గనక ఇంకొక కాపు ఖచ్చితంగా పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటి వరకు మనము చేసినటువంటి స్ప్రేయింగ్స్ గురించి మీకు క్లియర్ కట్గా తెలిపాను, జాగ్రత్తల గురించి చెప్పాను. సో ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఈ టైమింగ్ కనుక చూసుకున్నట్లయితే సీడ్ టైమింగ్. సో ఏ సీడ్ ఏ విధంగా కాసింది, ఏ సీడ్ ఎలా ఉంది అన్న అంశం గురించి తెలుసుకునేటువంటి సమయం. సో ఎందుకంటే మంచి కాపు మీద ఎగ్జాక్ట్గా ఇప్పుడు తెంపే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తెంపక ముందే మనం నాలుగు చోట్ల తిరిగి ఏ సీడ్ ఎలా పనిచేసింది, ఏ సీడ్ ఎలా కాపు కాసింది అన్న అంశం గురించి తెలుసుకుంటూ ఉంటాం. ఇదే భాగంలో మనము కూడా చాలా వరకు చాలా సీడ్స్ అనేవి చూస్తామండి. సో నేను చూసిన కాడల్లా మీకు బెస్ట్గా ఏదైతే ఉంటుందో మంచి సీడ్ అనేది ఖచ్చితంగా వీడియో తీసి నేను పెడతాను. సో మీరు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయండి. నేను చెప్పానని గుడ్డిగా వెళ్ళిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి అది ఎలా ఉంది ఏంటి అన్న అంశం గురించి మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. కాపు ఎలా ఉంది, దీని గనుపులు ఎలా ఉన్నాయి, దగ్గర గనిపే ఉందా, హైట్ ఎలా వచ్చింది, తగిన ఎదుగుదల ఉందా, ఎదుగుదల ఉంటే తగ్గట్టుగా కాపు ఉందా లేదా అన్న అంశం గురించి మీరు క్లియర్ కట్గా చూడండి. ప్రతి వీడియో నేను పెట్టేటువంటి సీడ్ గురించి కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ సీడ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి ఏ వీడియో అంటే ఏ రకం ఏ విధంగా ఉంది. మీకు దగ్గర దగ్గర ఒక పది పదిహేను రకాలు మీకైతే చూపిస్తానండి నేను. సో అందులో మీకు బెస్ట్ ఏది అన్నది మీరు డిసైడ్ చేసుకోండి. ఎలా? మీ పక్క వారిని అడగండి, మీ తోటి వారిని అడగండి, అక్కడ సరౌండింగ్లో వేశారా లేదా తెలుసుకోండి. మీరు ఫీల్డ్ క్లియర్గా చూసిన తరువాతనే ఆ సీడ్ అనేది ఎంచుకోండి. రైతు మొట్టమొదటగా మనం తీసుకోవలసినటువంటి స్టెప్ ఏదైతే ఉందో అది సీడ్ ఎంపిక. ఆ సీడ్ ఎంపిక అనేది కరెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పంట మొత్తం బాగుంటుంది. సో కాబట్టి సీడ్ ఎంపిక అనేది జాగ్రత్తగా తీసుకోవాలని. సీడ్ ఒకటి ఎంచుకున్నంత మాత్రాన మళ్ళీ పంటేమీ పండిపోదు. ఒక అద్భుతమైనటువంటి సీడు డెబ్బై కింటా ఒక ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు పండించినటువంటి రైతును చూసి ఆయన పెట్టిన సీడ్ని నువ్వు పెట్టుకుంటే నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్త సరిగా తీసుకోలేకపోయావు అనుకోండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు దాంట్లో దిగుబడి పొందలేరు. ఆయన నలభై క్వింటాలు పొందిండు, మంచి సీడు, మంచి యాజమాన్యం పాటించిండు. సో సీడ్తో పాటు మనకు తగినంతగా జాగ్రత్తలు తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎవరో ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు యాభై క్వింటాలు తీశారన్న ఉద్దేశంతో చాలామంది రైతులు ఈ యొక్క మిరప సాగులోకి వచ్చి నష్టాల పాలవుతున్నారండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రేట్లు కూడా సరిగా లేవు. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలకు తీసుకుంటున్నారు. సో ఈ రేట్లకు పెట్టిన పెట్టుబడులకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎంత దిగుబడి వచ్చినా కూడా రైతుకు మంచి దిగుబడి అంటే ఒక ఇరవై ఐదు ముప్పై క్వింటాల దిగుబడి వస్తే ఆ రైతుకు వచ్చేటువంటి లాభం కనుక చూసుకున్నట్లయితే ఒక యాభై వేలు అరవై వేలని దాటి మించిపోయేటువంటి పరిస్థితి అయితే కనబడతలేదు ప్రజెంట్ ఉన్న రేట్లకి. సో ఇరవై ఐదు ముప్పై క్వింటాలు ఎలా తీసుకుంటారంటే దగ్గర దగ్గర పది మంది రైతులు ఒక నలుగురు ముగ్గురు మాత్రమే తీసుకుంటారు. మిగతా వాళ్ళు పదిహేడు పద్దెనిమిది ఇరవై క్వింటాల కిందే ఉండిపోయేటువంటి అవకాశం. అలా ఉన్న ఆ పది మందిలో దగ్గర దగ్గర ఆరేడుగురు నష్టాల పాలే అవుతున్నారు ఈ మిరప సాగులో. ఇక్కడ వచ్చేది ఏం లేదండి. సో కరెక్టుగా దిగి నేను తగిన జాగ్రత్తలు తీసుకుంటాను, తగ్గట్టుగా స్ప్రేస్ చేసుకుంటాను, తగ్గట్టుగా దీని యొక్క యాజమాన్య పద్ధతిని పాటిస్తాను అంటేనే ఈ యొక్క మిరప సాగులోకైతే ప్రతి ఒక్క రైతులు రావాలని ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ నేను తెలుపుతున్నాను. సో మిరప పంటలో వచ్చేటువంటి ఆదాయం కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి కాబట్టి రైతులు గమనించగలరు. ఈ మిరప పంటను వేద్దాము, కొత్తగా వేద్దాము అనుకుంటున్న రైతులు కూడా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని గమనించగలరు. దీంట్లో నేను చెప్పొచ్చేది ఏంది, ముఖ్యంగా వచ్చేసి దీంట్లో వచ్చేటువంటి ఆదాయం కంటే పెట్టుబడి ఎక్కువ ఉంటుంది. ఆ పెట్టుబడి మనం పెట్టిన పెట్టినట్టుగా వస్తే ఓకే, రాని సమయంలో, ఒకవేళ నష్టం జరిగే సమయంలో పెద్ద మొత్తంలో నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి మిరప సాగు చేసే ముందు కొంచెం జాగ్రత్త వహించి నేను అన్ని విధాలుగా తట్టుకోగలను అనుకుంటేనే ముందుకు వెళ్ళండి, అడ్డగోలుగా ముందుకైతే వెళ్ళబాకండి. సో ఈ టాపిక్లో మనం ఈ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే మనము ఆ తోట పైన మన యొక్క ఫస్ట్ బిట్ పైన అండ్ సెకండ్ బిట్ పైన ఎలాంటి స్ప్రేయింగ్ చేస్తున్నామో మీకు క్లియర్ కట్గా తెలుపుతున్నాను. తెలుపుతున్నానా లేదా అన్నది మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపండి. అదేవిధంగా మనము ఏ టైంలో ఎంత టైంలో డిస్టెన్స్లో మనం స్ప్రే చేస్తున్నాం అన్నది కూడా మీకు చెప్పాను. ఆరు నుంచి ఏడు రోజులు, మినిమం ఆరు రోజులు అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యాప్ అయితే ఇస్తున్నానండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు, మినిమం ఐదు నుంచి ఆరు రోజులు ఖచ్చితమైనటువంటి గ్యాప్ అయితే ఉంది. ఏది ఈ సమయంలో, ఎప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో నల్లి తీవ్రత ఎక్కువగా ఉన్న సమయం, ఆ సమయంలో దగ్గర దగ్గర మనం ఏడు ఎనిమిది రోజుల వరకు గ్యాప్ అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్న సమయంలో ఆరు రోజులు మ్యాక్సిమం అనేది ఉంచుతున్నాను. ఎందుకు? ఆ ఉధృతిని కంట్రోల్లో ఉంచగలిగితేనే మన తోట అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు చూడండి, ఇవాళ డేట్ పదమూడో తారీఖు, జా ఎగ్జాక్ట్ సంక్రాంతి పండుగ రోజు కూడా తోట అనేది ఈ విధంగా క్లీన్గా ఉంది అంటే ఆ విధంగా మనం జాగ్రత్తగా స్ప్రేలు చేసుకోవడం వల్ల మాత్రమే ఉంది. పెట్టుబడికి భయపడి మిరప తోట వేసుకున్నట్లయితే, పెట్టుబడికి భయపడే వాళ్ళు ముఖ్యంగా అయితే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మిరప తోట వేసుకోబాకండి. మీకు చెప్పాలి అంటే ఒక చిన్న సిచ్యువేషన్ ఉంది నా గతంలో. సో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం నేను యాక్చువల్లీ ఈ యొక్క మిరప సాగు పైన నాకు అంత అవగాహన లేదు, నేను ఒక స్టూడెంట్ని. సో ఆ సమయంలో మా నాన్నగారు తీసుకొచ్చి మందులు చల్లుతూ ఉంటే, వారం వారం కొడతా ఉంటే, ఎందుకు తీసుకొస్తున్నావు, ఎందుకు కొడుతున్నావు, అసలు ఈ ఎంత పెట్టుబడి పెడుతున్నావు అని చెప్పేసి భయపడతా, అంటే అంతంత పెడితే అంత పెట్టకూడదు అని చెప్పేసి నేను చెప్తా ఉండేటోడిని మా నాన్నగారికి. సో కానీ ఈరోజు నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు, నేను ఫీల్డ్ మీద ఉన్నప్పుడు నాకు తెలిసినట్టు అనుభవం ఏంటంటే అక్కడ ఎంత అవుతుందన్నది కాదు, తోటని క్లీన్గా ఉంచుకున్నామా లేదన్నదే ముఖ్యం. సో పెట్టుబడికి భయపడేటోడు ఖచ్చితంగా మాత్రం మిరప తోటలకు మాత్రం దిగకండి అండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, లాస్ అవుతారు మీరు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు తెగించి దీంట్లో దిగితే అది ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా సాహసంగా అయితే బయటకు వస్తాం లేదా లోపల పడతాం. అయితే మిరప తోట వేసుకునే రైతు మహాసోదరులకు ఒక చిన్న సామెత ఉంది, మనల్ని ముంచాలన్నా కూడా మిరపతోటే, బయటికి తేల్చాలన్నా మిరపతోటే. ఒక పది లక్షల అప్పున్నోడిని బయటికి కూడా తీసుకొస్తుంది, అసలు అప్పు లేనివాడిని కూడా పది లక్షలు అప్పు చేయిస్తుంది ఈ మిరప తోట. సో కాబట్టి పరిగణలో ఉంచుకొని ఈ యొక్క సాగులోకైతే రావాలని నేనైతే ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు తెలుపుతున్నాను. సో చెప్పాను కదా, రెండు స్ప్రేయింగ్లు ఏ విధంగా చేసుకుంటానో చెప్తున్నాం, రెండు తోటలపైన ఎలాంటి స్ప్రేయింగ్ చేస్తున్నానో మీకు తెలుపుతున్నాను. అదేవిధంగా మీకు ఇప్పుడు ఇప్పుడు వచ్చేటువంటి వీడియోస్ ఏమి ఉంటాయంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎక్కడెక్కడ ఎలాంటి సీడ్స్ వేశారు, సీడ్లో వచ్చినటువంటి దిగుబడులు ఏ విధంగా ఉన్నాయి, ఏ రైతు అనుభవం ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీతోటి నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో అందరూ సీడ్స్ ముఖ్యంగా ఇప్పుడు సీడ్స్ అనేవి చూసుకోవాలి. ఇప్పుడు చూసుకోగలిగితేనే నేను మీకు క్లియర్గా అందియగలను. సో ఇప్పుడు ప్రతి రకాన్ని నేను క్లియర్గా అబ్జర్వ్ చేయగలిగితేనే నేను మీకు సరైన విత్తనాన్ని అందియగలను.
సో కాబట్టి ప్రతి ఫీల్డ్కి వెళ్తాను. మ్యాక్సిమం వచ్చేసి ఒక నియర్లీ ఒక పది పదిహేను రకాలైతే ఖచ్చితంగా చూస్తానండి. వాటిలో బెస్ట్ వెరైటీస్ అయితే మీకు ఖచ్చితంగా నేనైతే తెలుపుతాను. మీరు క్లియర్గా ప్రతి వీడియో కూడా ఫాలో అవ్వండి, చూడండి, దాన్నే అనుసరించండి అని చెప్పట్లేను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సీడ్ విషయంలో చూడండి ఎలా ఉంటుంది ఏంది అన్నది చూసుకోండి. అంతేగాని నేను చూశాను ఇదే వేసుకుంటానన్న అపోహలోకి మాత్రం వెళ్ళబాకండి. సో ప్రజెంట్ మీరు చూడండి, చూసి అది ఏ విధంగా ఉంది ఏంటి అన్న అంశాన్ని పరిగణలో తీసుకోండి. దాని సర్కిల్లో సరౌండింగ్లో సెర్చ్ చేయండి. మన తోటి రైతులు ఎవరైనా వేశారా, దానికి తగ్గట్టు ఆ రిజల్ట్ అనేది ఉందా, ఆ దిగుబడి వచ్చిందా రాలేదా అన్నది కూడా మీరు తెలుసుకోండి. మ్యాక్సిమం మన ఛానల్లో మనం చెప్పామంటే అది జెన్యూనిటీగా ఉంటుంది. సో మారుతి రైతు నేస్తం ఛానల్ అంటేనే మనము ఒక జెన్యూనిటీకి మారిపోయారండి. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం తెలపడంలో మనము ముందుంటాము. సో ఇక్కడ ఉన్నది ఒకటి, అక్కడ చూపించేది ఒకటైతే చెయ్యం. సో మ్యాక్సిమం వచ్చేసి కరెక్ట్ ఉందా, సీడ్ కరెక్ట్ ఉంటే కరెక్ట్ అనే చూపిస్తాను, లేదు అంటే లేదని చూపిస్తాను. అది మాత్రం ప్రతి ఒక్క రైతు మహాసోదరులు గమనించగలరు. ఎందుకంటే నేను కూడా ఒక రైతునే, నాకు కూడా తెలుసు ఒక రైతు ఒక సీడ్ ఎంపిక తప్పు చేసుకుంటే ఎంత ప్రమాదంలో పడతాడో నాకు తెలుసు, ఎంత అప్పుల పాలవుతాడో నాకు తెలుసు. వచ్చేటువంటి పది రూపాయల కోసం ఒక రైతుని లక్షల్లో అప్పుల బాధల్లో పెట్టేటువంటి మనస్తత్వం అంటే మనకు లేదండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు ఈ యొక్క మిరప సాగు గురించి తెలవాలి. అదేవిధంగా ఈ యొక్క సాగు పెట్టుబడిలో నష్టాలు వస్తున్నాయి, ఆ నష్టాలను రైతులకు తగ్గించేటువంటి ప్రయత్నంలో మనం చేయాలి, లాభాల బాటన పడేలా చేయాలి అన్న ఉద్దేశంతో మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే ముందుకొస్తుంది. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు, కొత్తగా సాగు చేయబోయేటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మెలకువలు దొరుకుతాయి, మంచి స్ప్రేయింగ్స్ దొరుకుతాయి మన మారుతి రైతు నేస్తం ఛానల్లో. సో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి ప్రతి అంశం కనుక చూసుకున్నట్లయితే ఎలాంటి స్ప్రేయింగ్ ఏ టైంలో ఏ విధంగా చేయాలి, ఏ స్ప్రేయింగ్ చేస్తే తోట క్లీన్గా ఉంటుంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకు అందరికీ తెలిపానైతే తెలిపాను అని అయితే నేను కోరుకుంటున్నాను. సో తెలిపాను ఖచ్చితంగా. సో కామెంట్ రూపంలో కూడా తెలపండి మీరు, మీకు ఏ విధంగా అనిపించింది నా యొక్క ఫీడ్బ్యాక్స్. ఈ సంవత్సరం నేను అందించినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే స్ప్రేయింగ్స్ ఉన్నాయో అది మీకు ఏ విధంగా అనిపించింది అన్నది కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ రూపంలో తెలపండి. అండ్ షైన్వా విశ్వాత్రిజి విశ్వాత్రిజి షైన్వా కాంబినేషన్ వాడిన ప్రతి రైతు కూడా వాళ్ళ కామెంట్ అయితే తెలపండి అండి, ఏ విధంగా ఉంది రిజల్ట్ అన్నది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు కూడా ఈ యొక్క వీడియోకి ఫీడ్బ్యాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. సో అండ్ అదేవిధంగా సీడ్ వెరైటీస్ కూడా మీకు చూపిస్తూ ఉంటాను, ప్రతి ఒక్క రైతులు కూడా చూడండి అండ్ దాంట్లో ఒక సెలెక్షన్ అయితే చేసుకోండి. సో అందరికీ వన్ సెకండ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఒక రైతుకి ఏ విధంగా ఉంటుందంటే పండగ పబ్బు అనేది దానికంటే పంట ఏ విధంగా, సో ఒక ఎంప్లాయీ ఏమిటంటే ఒక రోజు సెలవు వచ్చిందంటే ప్రశాంతంగా ఇంట్లో పడుకోగలుగుతాడు. కానీ ఒక రైతు తనకు సెలవు వచ్చినా పండగ వచ్చినా ఏమొచ్చినా పొద్దున పూట వెళ్ళి తన తోటలో చూడందే తనకు మనశ్శాంతి ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దు పొద్దున్నే వెళ్ళి తన మిరప తోటను చూడవు. ఒక మిరప తోట పండించేటువంటి రైతు గురించి ముఖ్యంగా చెప్తున్నానండి నేను, వేరే ఏదైనా కావచ్చు కానీ సో వరి పొలాల్లో ఈ విషయాలు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ సో ఈ యొక్క మిరప తోటను పండించేటువంటి రైతు యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే రోజు పొద్దున్నే వెళ్ళి తోటను చూడకుంటే ఆయనకు మనశ్శాంతిగా ఉండదు, రోజంతా ఒక గడిచినట్టుండదు. ఖచ్చితంగా ఎలాంటి పండుగ వచ్చినా పబ్ వచ్చినా ఎలాంటి సెలవు వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ తోటకు వచ్చి చూడాల్సిందే. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ రోజు స్ప్రే చేయాల్సింది. ఇప్పుడు నిన్న పండుగ అండి, యాక్చువల్లీ పన్నెండో తారీఖు కూడా పండుగ ఊర్లో అయినా కూడా నిన్న పొద్దున ఆ తోటకు స్ప్రే చేయడం జరిగింది. ఈ రాత్రి దగ్గర దగ్గర మీకు వీడియో కూడా అప్లోడ్ చేశాను నిన్న నైట్ టైం ఎగ్జాక్ట్గా దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ అయింది. యాక్చువల్లీ నేను బయటికి పోయి వచ్చేసరికి టైం అయిపోయింది. అయితే ఏమైందంటే పరిస్థితి, నిన్న ఆ సాయంత్రం సమయంలో కొంచెం మందు కలిపే కలిపేసుకున్నాం, ఇమీడియట్గా మందు కలిపేసుకున్నాం, పంపు స్టార్ట్ అవ్వలేదు. సో ఆఖరికి స్టీల్ పంపు కూడా స్టార్ట్ అవ్వలేదండి. సో మొన్న మొన్ననే తెచ్చాను, అది కూడా ఇబ్బంది పెట్టేసి ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు. ఏం చేద్దామని చెప్పేసి ఇమీడియట్గా ఫ్రెండ్ యొక్క పంపు తీసుకొని వచ్చి నాన్నగారిని ఇంటికాడ దింపేసి ఫ్రెండ్నే పిలుచుకొని వచ్చి ఇద్దరం కలుసుకొని లైట్ వేసుకుంటాం మరి స్ప్రే అయితే చేయడం జరిగింది. సో పొద్దున వరకు కొట్టామంటే కొట్టొచ్చు, దాన్ని బాటిల్లో నింపించేసి సో ఆ ప్రయత్నం చేయడానికి కొట్టేద్దామన్న సిచ్యువేషన్ మనకు. ఎందుకంటే మందు కలిపిన తర్వాత మ్యాక్సిమం కూడా వన్ డే తర్వాత అలా కొట్టామంటే పని చేయనటువంటి తత్వాలు ఉన్న పని చేసినా కూడా మనకి ఎలా అనిపిస్తుంది అంటే పని చేయలేదనే ఒక అపోహ అనేది మైండ్లో థాట్గా ఉంటుంది. సో కాబట్టి ఎలాగైనా కొట్టేయాలన్న ఉద్దేశంతో ఫ్రెండ్ను మరీ తీసుకొని వచ్చి రాత్రి లైట్ వేసుకుంటా మరీ కొట్టడం అయితే జరిగింది. సో ఇలా ఉంటుంది పండగ రోజు కూడా ఈ విధంగా. సో ఒక రైతు నిద్ద కరెక్ట్గా మనం ఫీల్డ్లోకి దిగితే ఆ రైతు ఆ పంటను ఎలా అంటే ఒక కన్న కొడుకులా చూసుకునేటువంటి తత్వం అయితే ఒక రైతుకు ఉంటుంది. ఒక పంటని ఒక కన్న కొడుకులా చూసుకునేటువంటి తత్వం ఒక రైతన్నకు ఉందండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే ఎందుకంటే మనం ఇప్పుడు ఈరోజు అన్నం తింటున్నాము అంటే ప్రతి రైతన్న యొక్క కష్టం వెనకాల ఉంది, ఇది గమనించగలరు ప్రతి ఒక్కరు. సో కాబట్టి ప్రతి రైతన్నకు పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ సిచ్యువేషన్లో ఈ విధంగా ఈ తోటల్ని ఈ విధంగా మెయింటైన్ చేసుకొని రావాలి అంటే ఖచ్చితంగా రైతు కష్టం అయితే ఉంటుంది. సో అది గమనించగలరని. సో అదే విధంగా ఈ యొక్క రేట్ల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ రేట్లు కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. ఆ రేట్లు కూడా పెంచాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క మిరప రేట్లు ఏదైతే ఉందో ఎబో దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది వేల కంటే పైబడి ఉంటేనే రైతుకి గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ మిరప పంట యొక్క రేటు మినిమం ఒక పద్దెనిమిది వేల కంటే పైబడి ఉంటేనే ఖచ్చితంగా రైతుకి గిట్టుబాటు ఉంటుంది, మిరప రైతుకి గిట్టుబాటు అనేది ఉంటుంది.
లాభం కాకుండా లాస్లో పోకుండా ఉంటారు. సో కాబట్టి ప్రభుత్వానికి కావచ్చు లేదా ఈ యొక్క సోదరులకు, మన యొక్క వ్యాపార సోదరులకు తెలుసు తెలియపరిచేది ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క రేట్ని పెంపొందించే పెంచేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి అని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ రేట్లు పెరగలిగితేనే రైతన్న ఖచ్చితంగా చెప్తున్నాను ఈ లాస్ నుంచి పూరుకోగలరు. ఈ పన్నెండు పదమూడు వేలు ఉన్నట్టయితే ఖచ్చితంగా చాలామంది రైతులు వందకు దగ్గర దగ్గర అరవై వందకు అరవైకు పైగా మంది నష్టాల పాలయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ మిరప పంట కూడా వేయనటువంటి పరిస్థితి కూడా చాలా మందికి వస్తుంది. సో కాబట్టి ఈ రేట్లు ఎలాగైనా పెరగాలని ఆ దేవుడికి మనసారా కోరుకుంటున్నానండి. ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా నేనైతే ఖచ్చితంగా కోరుకునేది కూడా అదే. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ రేట్లు పెరగాలి, ప్రతి రైతన్న ఇంట సిరుల పంట కావాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు నచ్చిందని అయితే కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.